రై- రైతు సోదరులకు నమస్కారం. ఆ, చాలా రోజుల తర్వాత మంచి వర్షాలు పడ్డాయి. దాదాపుగా అందరూ నాట్లలో బిజీగా ఉండి ఉంటారు రైతులు. నాటేసిన తర్వాత రైతులు ఎక్కువగా కన్ఫ్యూజన్ గురయ్యే విషయం ఏంటంటే, నేను గమనించింది ఏ ఏ గుళికలు వాడాలి అంటే మొగ్గు పురుగు రాకుండా ఎక్కువ సంఖ్యలో పిలకలు రావడానికి ఏ గుళికలు వాడాలనే విషయంలో రైతు సోదరులు చాలా కన్ఫ్యూజన్ గురవుతుంటారు. దీనికి సంబంధించి మీరు గత గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ రకరకాల గుళికలు వాడుంటారు. కానీ ఈ సంవత్సరం మాత్రం నేను చెప్పే గుళికలు ఒక్కసారి ట్రై చేయండి. ఈ గుళికలు వాడిన తర్వాత మీరు తప్పకుండా మీరు మంచి సలహా ఇచ్చారని నన్ను మెచ్చుకుంటారు. ఆ గుళికలు ఏంటంటే పెస్టిసైడ్ ఇండియా వారి వైబ్రెంట్ గుళికలు లేదా జిఎస్పి కంపెనీ వారి ఆర్థర్ గుళికలు. ఈ రెండు గుళికల్లో ఉండే టెక్నాలజీ కూడా ఆల్మోస్ట్ సమానమైన టెక్నాలజీ ఉంటుంది. అంటే సమానమైన కె- కెమిస్ట్రీనే ఉంటుంది. ఆ రెండిట్లో ఉండే మందు కూడా దాదాపుగా ఒక రకంగా ఉంటుంది. ఈ రెండు ఈ గుళికలు వాడిన రైతులు ఏంటంటే వాళ్ళ చేతిలో మొగ్గు పురుగుని సమర్థవంతంగా నివారించగలుగుతారు. అదేవిధంగా ఎక్కువ రోజులు మీకు ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈ గుళికలు వాడిన చేతిలో కూడా ఎక్కువ సంఖ్యలో పిలకలు రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాకు తెలిసి చాలామంది రైతులకి ఈ గుళికలు తెలియదు. ఎవరైనా ఆల్రెడీ వాడిన రైతులు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెడితే మిగతా రైతులు కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఈ ఒక్కసారి మాత్రం నా మాట విని ఈ వైబ్రెంట్ గుళికలు లేదా ఆర్థర్ గుళికలని రైతు సోదరులు తప్పకుండా వాడగలరు. ధన్యవాదాలు.